ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ మూడవ అధ్యాయము. గురుదేవుల మార్గదర్శనం. సాధకులకు సిద్ధపురుషులను దర్శించుకునుట ఎంత ఉత్సాహముగా ఉంటుందో దానికి ఎన్నో రెట్లు తపన, కోరిక మహాత్ములకు పాత్రులైన సాధకుల కొరకు ఉంటుంది. చూడండి ఏమంటున్నారు. మామూలుగా మనమైతే ఏమనుకుంటామంటే మహాత్ములను దర్శించడం అనేది నిజంగా అది ఒక పుణ్యకార్యము, మనకున్న పాపాలు తొలగిపోతాయి, లేకుంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ మహాత్ములను దర్శించుకోలేము అనే తపనతో, జిజ్ఞాసతో ఇలా రకరకాలుగా మహాత్ములను దర్శించుకోవడానికి ఎవరైనా సరే ఇష్టపడతారు. ఎందుకంటే అది అంత గొప్ప విషయం కాబట్టి. కానీ నిజానికి మహాత్ములు సరి అయిన సాధకులు ఎవరున్నారా, తగిన పాత్రత కలిగిన వారిని ఎప్పుడు కలుద్దామా అని మనం మహాత్ములను చూడ్డానికి పడే తపన కంటే కూడా ఎన్నో రెట్లు వాళ్ళు ఎక్కువ తపన పడతారంట. తన ఆలోచన సరళిని, తన వ్యవహారమును, తన నడవడికను పూర్తిగా పరిష్కరించుకున్న వాడే నిజమైన సాధకుడు. అయితే ఎవరు సాధకుడు, ఎలాంటి వారిని చూడాలని గురువులు కూడా తపన పడతారు అంటే తన ఆలోచనలు, నడవడిక, వ్యవహారము ఇవన్నీ కూడా సరి అయిన మార్గంలో అంటే కరెక్ట్గా ఉండేలాగా చూసుకున్నవాడే అసలైన సాధకుడు అని చెప్తున్నారు. అంటే ఇంత సంఖ్య జపం చేసిన వాడు సాధకుడనో, లేకుంటే ఇంతసేపు తపస్సు చేసిన వాళ్ళు సాధకులనో కాదు ఇక్కడ చెప్పడం. బాగా గమనించండి, ఎలాంటి వాళ్ళు సాధకులు, ఎలాంటి వారిని గురువులు ఇష్టపడతారు అనేది. మనసులో ఒక మంచి ఆలోచనలు అనేవి కలుగుతూ ఉండాలి. వాటిల్ని మాటల రూపంలో కూడా అలాగే వ్యక్తపరచగలగాలి. అలాగే నడవడిక, మన వ్యవహార శైలి కూడా ఏదైతే ఉందో దాన్ని కూడా మనం కరెక్ట్గా ఉంచుకోగలగాలి. మనస వాచ కర్మణ అంటారు కదా, ఏదైతే ఆలోచిస్తామో ఏదైతే చెప్తామో అదే చెయ్యాలి అని. కాబట్టి ఇలాంటి కరెక్ట్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి గురువులు పరుగున వస్తారు, వారికి మార్గాన్ని చూపిస్తారు, వేలు పట్టుకొని నడిపిస్తారు, అడుగులు తడబడితే ఎత్తుకొని భుజాల మీద మోసుకొని మరీ ముందుకు వెళ్తారు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎందుకు ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నారంటే గురువుగారు నా విషయంలో అదే జరిగింది అనే మాట ఇక్కడ అంటున్నారన్నమాట.
ఇంటి వద్దనే నన్ను అధిక సమర్థవంతునిగా చేయుటకు గాయత్రి మంత్ర మహాపురశ్చరణలు 24 సంవత్సరముల పాటు ఆయన తన సంరక్షణలో చేయించారు. దాన్ని పూర్ణాహుతిగా సహస్రకుండి గాయత్రి యజ్ఞము చేయించారు. ధర్మవేదిక ద్వారా లోక శిక్షణ నిర్వహించుటకు గాను ఈ యజ్ఞం ద్వారా 1,00,000 మంది అపరిచితులను అత్యంత ఆత్మీయులుగా చేసి కలసి మెలసి పనిచేయగలిగే స్నేహితులుగా దగ్గరకు తీసుకుని వచ్చారు. శ్రీరామ్ శర్మాచార్య గారికి మొదటి దర్శనంలోనే చెప్పారు కదా, 24 గాయత్రి మహాపురశ్చరణలు పూర్తి చేయాలి 24 సంవత్సరాలలో అని. అదేవిధంగా తర్వాత 4 సార్లు ఒక్కొక్క సంవత్సర కాలం హిమాలయాలకు రావాల్సి ఉంటుంది అనేది కూడా సూచనప్రాయంగా తెలియజేసి ఉన్నారు. అందులో భాగంగా 24 సంవత్సరాల పాటు మహాపురశ్చరణలు పూర్తి చేసిన తర్వాత దాన్ని పూర్ణాహుతిగా సహస్రకుండి గాయత్రి యజ్ఞం చేయించారంట. 1000 కుండములతో గాయత్రి యజ్ఞము. అయితే ఈ యజ్ఞం చేయడానికి తగిన, అంటే అంత పెద్ద భారీ ఎత్తున యజ్ఞం చేయాలంటే దానికి అన్ని రకాలైన సహాయ సహకారాలు ఉండాలి. ఎన్నో రకాల వనరులు అవసరమవుతాయి. ముందుగా మానవ వనరులు, అసలు ముందు మనుషులు తగిన పని చేయడానికి తగిన వ్యక్తులు కావాలి. గాయత్రి సహస్రకుండి యజ్ఞం ఏం చేసింది అంటే 1,00,000 మంది అపరిచితులను అత్యంత ఆత్మీయులుగా చేసిందంట శ్రీరామ్ శర్మాచార్య గారికి. అంటే ఆ యజ్ఞం కోసంగా వీళ్ళందరూ కూడా తరలి వచ్చారు. గురువుగారి ఆలోచనల్లో, పనుల్లో అన్నిట్లో కూడా భాగస్వాములయ్యారన్నమాట. ధర్మ వేదిక ద్వారా లోక శిక్షణ నిర్వహించడానికి వీళ్ళందరూ నాకు అవసరమయ్యారు, సహాయపడ్డారు అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. అలాగే నన్ను హిమాలయాలకు పిలవడానికి కూడా అనేక కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి, ఇతర సుఖ సాధనాలు లేకుండా ఆత్మ సాన్నిధ్యంలో ఒంటరిగా ఉండగలగడం. రెండు, అక్కడ ఉన్న క్రూర జంతువులతో ఆత్మీయంగా ఉండగలిగే ప్రేమ మనస్సులో వికసించినదో లేదో తెలుసుకోవడం. మూడు, ఆ క్షేత్రములో దేవాత్మల నివాసము ఉన్నది. అక్కడ ఉండే ఋషులు మానవ శరీరంలోనే దైవత్వాన్ని వికసింపచేసుకున్నారు. అంతేకాక దేవమానవులుగా సాధన సహకారాలు లేకుండా మహత్తరమైన కార్యాల్ని సాధించగలిగారు. అట్టివారి సాన్నిధ్యాన్ని పొందడం. శ్రీరామ్ శర్మ ఆచార్య గారిని వాళ్ళ గురుదేవులు హిమాలయాలకి పిలవడానికి అనేక కారణాలు ఉండి ఉండవచ్చు. వాటిలో కొన్ని చెప్తున్నారన్నమాట ఇక్కడ. మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు కంఫర్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఉదాహరణకి తీసుకున్న ఒక పరుపు, ఒక దిండు ఇలాంటివైనా ఉంటాయి.
అదేవిధంగా ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉంటాము. అనురాగం అంటే తోడుగా ఇతర కుటుంబ సభ్యులతో ఆ సహచర్యము ఈ విధంగా ఉంటుంది కుటుంబ జీవనము అనేది. కాబట్టి ఆత్మ సాన్నిధ్యంలో ఒంటరిగా ఉండగలుగుతానా, అదేవిధంగా సుఖ సాధనాలు ఏవీ లేకుండా అక్కడ హిమాలయాలలో ఎలా ఉంటాను అనేది కూడా పరీక్షే కదా. ఇక రెండవది, అక్కడ క్రూర జంతువులు అనేవి ఉంటాయి. వాటితో ఏ విధంగా అంటే ప్రేమ అనేది మన మనసులో ఉన్నప్పుడు, పాజిటివిటీ అనేది మన లోపల బయట అంతా ఉన్నప్పుడు ఆ క్రూర జంతువులు కూడా వాటి క్రూరత్వాన్ని వదిలి అవి కూడా సాధు జంతువుల్లాగా ఉంటాయి అనేది మనము మామూలుగా పురాణాల్లో ఈ ఋషులు వారు తపస్సులు చేసుకునే స్థలాల్లో పులులు జింకలు కూడా వచ్చి ఉంటాయి. ఇలాంటివి వింటూ ఉంటాం. వివేకానంద స్వామి ధ్యానం చేసుకుంటుంటే నాగుపాములు కూడా వచ్చి అక్కడ సేద తీరిపోతూ ఉండేవి. ఇవన్నీ కూడా మనం వింటూ ఉంటాం కదా. కాబట్టి నిజంగా అంతటి పరిపక్వత అనేది ఉందా అని అది కూడా ఒక పరీక్ష అన్నమాట అని ఇక్కడ గురువుగారు చెప్తూ ఉన్నారు. ఇక మూడవది, దేవాత్మల నివాసము ఆ హిమాలయాలు అనేవి. అక్కడ ఋషులు మానవ శరీరంలోనే దైవత్వాన్ని వికసింపచేసుకొని ఉన్నారు. అలాంటి దేవ మానవులు సాధనా సహకారాలు లేకుండా మహత్తరమైన కార్యాల్ని సాధించగలిగారు. అలాంటి వారి సాన్నిధ్యాన్ని పొందడం కూడా ఒక అవసరం. ఎందుకంటే గురుదేవుల నెక్స్ట్ చేయబోయే కార్యక్రమాలు అలాంటి మహత్తరమైనవి కాబట్టి. ఈ అన్ని కారణాల వలన నన్ను గురుదేవులు హిమాలయాలకు రమ్మని చెప్పాడు అనేది ఇక్కడ చెప్తూ ఉన్నారు. గురుదేవుల నిర్దేశానుసారం నాలో వికసించిన ఆత్మ బలాన్ని ప్రస్తుతపు రకరకాల పరిస్థితులలో మార్పు ఒకేసారి సాధించుటకు ఉపయోగించాలి. ఋషులు వేరువేరుగా అప్పుడప్పుడు తెచ్చిన మార్పుల కన్నా నేను అన్ని కోణాల నుండి అనేక రకములుగా ఆపత్తులను తొలగించాలి. అన్ని వైపుల నుండి క్రమ్ముకొని వస్తున్న విపత్కర పరిస్థితులను ఎదుర్కొనవలసి ఉన్నది. ఈ రెండు రకాల పనులు ఉత్తరాఖండములో కురుక్షేత్రము వద్ద పూర్వకాలములో చేయబడినవి. ఆ కాలమున దేవతలు ఋషులు కొంతవరకు సఫలమైనారు, కానీ పూర్తి సఫలత చెందలేదు. ఈసారి ఒంటరిగా నేను ఆ ప్రయత్నములన్నీ చేసి కాలపురుషుని కోరిక తీర్చాలి.
అందుకొరకు చేయవలసిన కార్యక్రమము, సమయము ఉండగానే భవిష్యత్తులో చేయవలసిన కార్యక్రమాల వివరణ ముందుగానే తెలుసుకొని, వాటిని మన పూర్వీకులు ఎలా ఎదుర్కొన్నారో తెలుసుకొని ఆయా అనుభవముల నుండి లాభం పొందుట కూడా నా హిమాలయ యాత్ర ముఖ్య ఉద్దేశ్యము. శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి వాళ్ళ గురుదేవులు అప్పగించిన కార్యం మహత్తరమైన కార్యము. అది అర్థం చేసుకోగలిగేది మనలాంటి మామూలు వాళ్లకు అంత సులభంగా తెలిసేది కాదు. ఆ కాలపురుషుని కోరిక ఏమిటో, అన్ని కోణాల నుంచి వచ్చే ఆ ఆపత్తుల్ని ఎలా తొలగించాలి గురువుగారు అనేది, అదేవిధంగా విపత్కర పరిస్థితులను ఏ విధంగా ఎదుర్కోవాలి, అసలు ఏంటి ఆ విపత్కర పరిస్థితులు, ఇవన్నీ కూడా అంటే దేవతలు ఋషులు చేసిన పనిని కంటిన్యూ చేయడము, ఇవన్నీ కూడా అంటే మనకు వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. అయితే గురువుగారే స్వయంగా తన ఆత్మకథ ద్వారా ఈ విషయాలను తెలియజేయడం వలన ఇందులో అతిశయోక్తి కూడా ఏమీ లేదు అని ఒక నమ్మకం అనేది వస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మొదటిసారి ఈ పుస్తకం చదివే వారికి ఎవరికైనా కూడా ఇలాంటి ఒక ఆలోచనే వస్తుందేమో అని. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా వరకు గురుదేవుల పరిచయం అనేది ఆత్మకథ పుస్తకం ఇచ్చి దాన్ని చదవమనడం ద్వారానే జరుగుతూ ఉన్నది కదా, కొత్త వారికి తెలియజేయడానికి. ఇంకా శ్రీరామ్ శర్మ ఆచార్య గారితో వాళ్ళ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. నీవు కూడా మాలాగా సూక్ష్మ శరీరంతో అనేక మహత్తర కార్యములను నెరవేర్చవలసి ఉన్నది. దానికి పూర్వాభ్యాసముగా స్థూల శరీరముతో హిమాలయాలలో ఎంత కాలము పాటు నిర్ధారిత లక్ష్య సిద్ధి కొరకు ఉండాలో తెలుసుకోవాలి. మామూలు శీతోష్ణములలో ఋతువుల ప్రభావం శరీరం మీద పెద్దగా ఉండదు. ఇటువంటి చోట కూడా లక్ష్యమును మరువరాదు. శ్రీరామ్ శర్మాచార్య గారికి ఇచ్చిన లక్ష్యం అనేది చాలా గొప్పది, చాలా కష్టతరమైనది. దానిని సాధించడానికి విపరీతమైన వాతావరణ పరిస్థితులు ఉన్నా, ఏకాకిగా ఉండవలసి ఉన్నా, అంటే అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక సంయమనంతో ఉండగలిగి, నిగ్రహంతో ఉండగలిగి, అన్నింటినీ భరించే శక్తితోటి శీతోష్ణాలను, సుఖదుఖాలను వీటన్నింటినీ కూడా లెక్క చేయకుండా నిలబడగలిగినప్పుడే అది ఆ లక్ష్య సిద్ధి సాధించడం అనేది సాధ్యపడుతుంది.
మామూలు ఋతువులు, శీతోష్ణాలు ఇలాంటి ప్రభావం అయితే శరీరం మీద పెద్దగా ఉండదు. కానీ ఇలాంటి పరిస్థితుల్లోనే నువ్వు సంయమనంతో నిలబడాలి అని ఇక్కడ చెప్తున్నారు. ఇంకా స్థూల శరీరానికి సూక్ష్మ శరీరానికి ఉన్న తేడాలు, ఆ రెండింటికి ఉన్న లాభాలు, అదేవిధంగా నష్టాలు ఏముంటాయి అనేది కూడా చెప్తూ ఉన్నారు. స్థూల శరీరము ఉన్నంతవరకే ఈ సమస్యలు. స్థూల శరీరధారికి స్థూల ఉపాధికి కావలసిన రక్షణ ఏది అక్కర్లేదు. ఆకలి దప్పులు, నిద్ర, అలసట ఈ స్థితిలో ఉండవు. కాలినడకన మనిషి కొన్ని మైళ్ళు నడిస్తే అలసిపోతాడు. కానీ సూక్ష్మ శరీరంలో ఉన్న వ్యక్తి కొన్ని వందల యోజనములను అలసట లేకుండా ప్రయాణించగలడు. ఒకేసారి సూక్ష్మవాణి ద్వారా వేలాది వ్యక్తుల అంతఃకరణములలో తన సందేశాన్ని వినిపించగలడు. స్థూల శరీరంతో చేయలేని అనేక సాయములను సూక్ష్మ శరీరముతో అనేకులకు అందజేయవచ్చును. అందువల్లనే సిద్ధపురుషులు సూక్ష్మ శరీరముతో పనిచేస్తారు. వారి సాధనలు కూడా స్థూల శరీర సాధనలకు భిన్నంగా ఉంటాయి. స్థూల శరీరధారులు పనిచేయగలిగే అవధులు చాలా తక్కువ. వారి శక్తిలో చాలా భాగము శరీరమునకు అవసరమయ్యే సాధనాలను సమకూర్చుకోవడానికి, జబ్బులు, నీరసము, ముసలితనము లాంటి అడ్డంకులు అధిగమించుటకు ఖర్చు అవుతుంది. కానీ స్థూల శరీరముతో లాభము ఏమిటంటే అందరికీ కనిపించగల పనులను చేయగలము. స్థూల జగత్తులో ఉన్న వ్యక్తులతో కలిసి చేయవలసిన పనులకు స్థూల శరీరం అవసరము. కానీ అది వృద్ధాప్యము వలన నీరసించిపోతుంది, త్యజించవలసి వస్తుంది. అప్పుడు ఆ శరీరము ద్వారా మొదలుపెట్టిన పనులు అసంపూర్ణముగా మిగిలిపోతాయి. అందువలన దీర్ఘకాల ప్రణాళికలను చేపట్టాలంటే సూక్ష్మ శరీరములో ఉండి అనేకుల అంతఃకరణములను ప్రేరేపించి లక్ష్యాన్ని సాధించాలి. కాబట్టి ఇక్కడ రెండు రకాలైన విషయాలను తెలియజేశారు. ఒకటి సూక్ష్మ శరీరంతో ఉండే లాభాలని చెప్పారు, అంటే ఎంత మిరాకిల్స్ చేయొచ్చు అనేది చెప్పారు. కానీ స్థూల శరీరంతో ఉండే లాభం ఏమిటి అంటే ఈ స్థూల జగత్తులో అందరికీ కనిపించేలాగా పనులు చేయాలి అంటే తప్పకుండా స్థూల శరీరమే అవసరమని కూడా చెప్పారు. కాకపోతే దీర్ఘకాల ప్రణాళికలు వాటిల్ని చేపట్టాలి అంటే కానీ సూక్ష్మ శరీరంలో ఉండే అది సాధ్యమవుతుంది అనేది ఇక్కడ తెలియచేస్తూ ఇంకా ఏం చెప్తున్నారంటే, నీ స్థూల శరీరం అవసరం ఎంతవరకు ఉన్నదో అంతవరకు స్థూల జగత్తులో పనిచేయుము. దాని తరువాత సూక్ష్మ జగత్తులోనికి రమ్ము. అప్పుడు సాధనా విధులు మార్చుకొని అనేక రెట్లు అధిక ఫలితములను పొంది సత్పురుషుల విశిష్ట వ్యక్తుల సామీప్యములోనికి వచ్చెదవు. నీవు యుగ పరివర్తన అనే మహత్కార్యాన్ని సాధించదవు. సమయము వచ్చినప్పుడు నీకు హిమాలయములలో నివసిస్తున్న దేవతలను పరిచయం చేస్తాను. గోముఖ క్షేత్రముపై ఇప్పటికీ మహాపురుషులు స్థూల శరీరముతో ఉన్నారు. కానీ ఈ క్షేత్రము చాలా దుర్గమము, అంటే కష్టతరమైనది అని. ఇచ్చటి పరిస్థితులలో జీవించుట అలవాటు అగుటకు 1 సంవత్సరం పట్టును. ఇక్కడ అప్పుడప్పుడు నిన్ను ఉంచే కార్యక్రమం రూపొందిస్తాను. అంతేగాక హిమాలయాల హృదయ స్థానంలో విశ్వ ఆధ్యాత్మిక ధ్రువ కేంద్రములో నాతో కలిసి 4 దినములు ఉండవలసి ఉన్నది. సూక్ష్మ స్థూల శరీరములు పరిష్కరింపబడతాయి. అక్కడ ఎవరు ఉంటారు, నీవు ఎలా ఉండాలి, అన్నీ వివరించబడతాయి. 2 క్షేత్రములలో 2 శరీరములను ఉపయోగించుకునే నేర్పు అనుభవము వచ్చినప్పుడు వెనుకటి ఋషుల వలె నీవు నీ నిర్ధారిత సంకల్పములను పూర్తి చేయగలుగుదువు. ఇదియే నిన్ను 4 సార్లు హిమాలయములలోనికి రప్పించవలసిన వచ్చిన కారణము. ఈ పిలుపులే నీకు పరీక్షలు కూడా. వీటి వల్ల నీ గాయత్రి పురస్చరణ సాధనకు అడ్డురాదు. కొంచెం దీని సారాంశాన్ని చెప్పుకుందాము. శ్రీరామ్ శర్మ ఆచార్య గారితో వాళ్ళ గురువు గారు ఏం చెప్తున్నారంటే, నీవు యుగ పరివర్తన అనే ఒక మహత్ కార్యాన్ని సాధిస్తావు. కాబట్టి దానికోసము స్థూల శరీరంతో పనిచేయాల్సి ఉంటుంది, అలాగే సూక్ష్మ శరీరంతో కూడా పనిచేయాల్సి ఉంటుంది. 2 శరీరాలతో ఎలా పనిచేయాలో కూడా తెలుసుకొని చేయాల్సి ఉంటుంది. స్థూల జగత్తులో పనిచేయాలి, అదేవిధంగా సూక్ష్మ జగత్తులో కూడా చేయాల్సి ఉంటుంది. అక్కడ చేయాల్సి వచ్చినప్పుడు సాధనా విధులు మార్చుకోవాలి. అలా మార్చుకొని ఫలితాన్ని అనేక రెట్లుగా పొంది సత్పురుషుల విశిష్ట వ్యక్తుల యొక్క సమీపంలోనికి వస్తావు. యుగ పరివర్తనను ఈ మహత్కార్యాన్ని సాధిస్తావు అని చెప్పారన్నమాట. ఇవన్నీ జరగడం కోసమే హిమాలయాలకు నిన్ను రమ్మంటున్నాను. హిమాలయాలలో నివసిస్తున్న దేవతలను నీకు పరిచయం చేస్తాను. గోముఖ క్షేత్రంలో ఉండే మహాపురుషులు ఎవరైతే ఉన్నారో, స్థూల శరీరంతో ఇప్పటికీ ఉండేవాళ్ళు కూడా ఉన్నారు, అలాంటి వారిని కూడా నీకు పరిచయం చేస్తాను. వీరందరి యొక్క పరిచయము, అలాగే నాతో కలిసి 4 రోజులు విశ్వ ఆధ్యాత్మిక ధ్రువ కేంద్రంలో ఉండడము, ఇవన్నీ కూడా నీ స్థూల సూక్ష్మ శరీరాలు పరిష్కరింపబడతాయి, అంటే సరిగా వించబడతాయి అని చెప్తూ ఉన్నారు. నువ్వు చేయాల్సిన లక్ష్య సిద్ధికి తగినట్లుగా తయారవుతాయి అని అన్నట్లుగా చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, చివరి హిమయుగము తరువాత పరిస్థితులు భూమి మీద పూర్తిగా మారినవి. ఇక్కడ వాతావరణము దేవతలకు అనుకూలముగా లేక వారు ఇప్పుడు అంతరిక్షములో ఉంటున్నారు. సూక్ష్మ శరీరములతో ఈ క్షేత్రములోనే ఉంటున్నారు. పూర్వకాలములో ఋషులు తమ వీలును బట్టి గోముఖము నుండి ఋషికేశ్ వరకు ఏ ప్రాంతములోనైనా ఉండేవారు. కానీ ఇప్పుడు ఈ క్షేత్రము పర్యాటకులు, వ్యాపారస్తులు, తీర్థయాత్రలకు వచ్చేవారి వలన కలుషితమైనది. అందువలన ఈ స్థానములో అనేక దేవ మందిరములు యాత్రికుల కుతూహలమును శాంతింపజేయుటకు నిర్మించి సంప్రదాయమును మరచిపోకుండా ఉంచి ఋషులు ఇంకా పై క్షేత్రములకు వెళ్ళారు. నాకు దివ్య జ్ఞాన సంస్థాపకురాలైన బ్లావెట్స్కీ ఒక సిద్ధయోగిని అని చెప్పినారు. స్థూల శరీరములో ఉంటూ కూడా ఆమె సూక్ష్మ శరీరధారులతో సంబంధం కలిగి ఉండేది. ఆమె తన గ్రంథాలలో హిమాలయ అంతర్భాగాలలో అదృశ్య సిద్ధపురుషుల పార్లమెంటు ఉందని వ్రాసినది. అట్లే ఈ క్షేత్రవాసులను అదృశ్య సహాయకులుగా పేర్కొన్నది. గురుదేవులు ఆమె చెప్పినదంతా సత్యమేనని, హిమాలయములలో నీ దివ్య చక్షువులతో వారిని దర్శించగలవని అన్నారు. టిబెట్టు ఆ కాలంలో హిమాలయ పరిధిలోనే ఉండేది. ఇప్పుడు ఆ పరిధి తగ్గినా బ్లావెట్స్కీ చెప్పినవన్నీ సత్యాలే. స్థూల శరీరధారులు వారిని చూడలేకపోయినా నా గురుదేవుల కృప వలన వారిని చూడగలననే విశ్వాసం నాలో ఏర్పడినది. గురుదేవులు తిరిగి ఇలా అన్నారు, నీవు నా పిలుపు కొరకు నిరీక్షిస్తూ ఉండు. పరీక్షకు నిలబడగలవు అని నాకు అనిపించినప్పుడు, అవసరం అయినప్పుడు నేనే నిన్ను పిలిపించుకుంటాను. నీవు కోరుకొనవద్దు, నిరీక్షించవద్దు. నీ కుతూహలము శాంతింప చేసుకొనుటకు అటువైపు రావద్దు. అది నిరర్ధకమే అవుతుంది. నీ సమర్పణ అనంతరం అది అంతా నా బాధ్యతే. నా జవాబు కొరకు చూడకుండా గురుదేవులు అంతర్ధానమైనారు. మేడం బ్లావెట్స్కీ చెప్పినట్లుగా సూక్ష్మ శరీరధారులు, సిద్ధపురుషులు హిమాలయాలలో ఉండేవాళ్లను నా గురుదేవుల అనుగ్రహంతో నేను చూడగలననే విశ్వాసం ఉన్నది అని శ్రీరామ్ శర్మ ఆచార్య గారు చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళ గురువు గారు నీవు నాకు సర్వసమర్పణ చేసుకున్నావు కాబట్టి ఇక నీ బాధ్యత నాది అని చెప్పారు. నీకు ఏ కుతూహలము వద్దు, అవసరమైనప్పుడు నేనే నిన్ను పిలిపించుకుంటాను అని, నీ బాధ్యత నాదే అని చెప్పి శ్రీరామ శర్మ ఆచార్య గారి గురుదేవులు అంతర్ధానమైనారు. జై గురుదేవ్. మిగతాది రెండవ భాగంలో చూద్దాం.